శతపథబ్రాహ్మణం. వేదాల తరువాత క్రమంలో వచ్చేవి బ్రాహ్మణాలు. అందువల్ల బ్రాహ్మణాలు ఈ విషయం మీద ఏం చెబుతున్నాయో పరిశీలన చేయవలసి ఉన్నది. వేదాల మూలం గురించి వివరించడానికి ప్రయత్నం చేసిన బ్రాహ్మణాలు శతపథబ్రాహ్మణం, తైతిరేయ బ్రాహ్మణం, ఐతిరేయ బ్రాహ్మణం, కౌషితకి బ్రాహ్మణం మాత్రమే. శతపథ బ్రాహ్మణంలో రకరకాల వివరణలు ఉన్నాయి. ఒకటేమో వేదాల మూలం ప్రజాపతికి ఆపాదిస్తున్నది. దీని ప్రకారం మొదట్లో ఈ విశ్వం అంతటా ప్రజాపతి ఒక్కడే ఏకైక జీవి. అతడు నేను జీవిస్తాను, నేను వృద్ధి పొందుతాను అని వాంఛించాడు. కఠోర భక్తితో తపస్సు ఆచరించాడు. అంత శ్రమపడి కఠోర తపస్సు ఆచరించిన మీదట అతని నుంచి మూడు లోకాలు భూమి, గాలి, ఆకాశం సృష్టి అయ్యాయి. ఈ మూడు లోకాలకు తేజస్సు కల్పించాడు. ఆ తర్వాత వాటి నుంచి మూడు జ్యోతులు ఉద్భవించావి. అగ్ని, వాయువు, సూర్యుడు. ఈ మూడు జ్యోతుల్లోకి వేడి ప్రవేశపెట్టాడు. వేడెక్కిన వాటి నుంచి మూడు వేదాలు జనించాయి. అగ్ని నుంచి ఋగ్వేదం, వాయువు నుంచి యజుర్వేదం, సూర్యుని నుంచి సామవేదం. ఈ మూడు వేదాలకు ప్రకాశాన్ని అందించాడు. అప్పుడు వాటి నుంచి జ్వాజ్వలమానమైన సారత్రయం వెలువడింది. ఋగ్వేదం నుంచి భూ, యజుర్వేదం నుంచి భువ, సామవేదం నుంచి స్వ. ఈ విధంగా ఋగ్వేదం నుంచి అధ్వర్యు కార్యం, సామవేదం నుంచి ఉద్గాత్రి విధులు వచ్చాయి. మూడు శాస్త్రాల జ్వాజ్వలమానమైన సారం నుంచి బ్రాహ్మణుని కార్యకలాపాలు రూపొందాయి. వేదాలకు మూలం ప్రజాపతి అనే ఈ వివరణకు శతపథబ్రాహ్మణం వేరే మరొక పాఠభేదాన్ని కూడా ఇస్తున్నది. ప్రజాపతి వేదాలను నీటి నుంచి సృజించాడనే ఆ వివరణ శతపథ బ్రాహ్మణంలో ఇలా చెబుతున్నది. పురుషుడైన ఈ ప్రజాపతి నేను ద్విగుణీకృతం కావాలి, నేను వృద్ధి పొందాలి అని వాంఛించాడు. తీవ్ర నిష్ఠాపరుడైనాడు. ఉత్సుకతతో కఠోర తపస్సు ఆచరించాడు. అలా చేసిన తరువాత మొదటగా వేదాత్రయ పవిత్ర విజ్ఞానాన్ని సృష్టించాడు. ఇది అతనికి ఒక ఆధారం అయ్యింది. అందువల్లనే పవిత్ర జ్ఞానమే ఈ విశ్వాసానికి ఆధారం అని జనులు అంటారు. వేదాలను చదివిన మానవునికి ఒక స్థిరమైన ఆధారం దొరుకుతుంది. ఎందుకంటే పవిత్ర జ్ఞానం అతని పునాది అవుతుంది గనుక. ఈ ఆధారం మీదనే ప్రజాపతి కఠోర తపస్సు ఆచరించాడు. వచస్సు నుంచి వాటి ప్రపంచంగా జలాలను సృష్టించాడు. వచస్సు అతనిది. అది సృష్టి కావించబడింది. అది వ్యాప్తి చెందిన తర్వాత ఆ జలాలను అప అని పిలిచారు. మొత్తాన్ని అది ఆవరించిన తర్వాత జలాలను వర్ అని అన్నారు.
ఈ జలాల నుంచి నేను వృద్ధి పొందాలి అని అతడు వాంఛించాడు. ఈ మూడు వేదాల విజ్ఞానంతోనూ అతడు జలాలలో ప్రవేశించాడు. ఒక అండం ఉద్భవించింది. దానికి ఒక ప్రచోదన కల్పించాడు. అది కలుగుగాక, అది కలుగుగాక, మళ్ళీ కలుగుగాక అని అన్నాడు. అప్పుడు మొదటగా వేదాత్రయ విజ్ఞానం ఉద్భవించింది. అందువల్లనే జనులు పవిత్ర జ్ఞానం విశ్వంలో మొదట జన్మించినది అని అంటారు. అంతేకాకుండా పవిత్ర జ్ఞానం ఆ పురుషుని ముందంటి భాగం నుంచి ఉద్భవించింది. అంటే అతని నోరు అనగా ముఖంగా ఏర్పడింది. అందుకే వేదపారంగతుడైన మానవుణ్ణి అతను అగ్ని వంటి వాడు అని అంటారు. ఎందుకంటే పవిత్ర జ్ఞానమే అగ్ని నోరు. శతపథ బ్రాహ్మణంలో మరో మూడో వివరణ ఉంది. ఈ సముద్రం ఆసనంగా నిన్ను ప్రతిష్ఠిస్తాను. మనస్సే సముద్రం. ఆ మనోసముద్రం నుంచి దేవతలు వచస్సుగా పారగా గ్రహించి మూడు వేదాల విజ్ఞానాన్ని తవ్వితీశారు. అందుకనే ఈ కింది అర్థం గల శ్లోకాలు పఠించారు. పదునైన పారలు తీసుకుని దేవతలు తవ్వి తీసిన నైవేద్యాన్ని ఎక్కడ ఉంచారో ఈ రోజున ప్రకాశమానమైన దేవతలు తెలుసుకోగలిగారు. మనస్సే సముద్రం, వచస్సు పదునైన పార, మూడు వేదాల విజ్ఞానం నైవేద్యం. దీనిని ప్రస్తావిస్తూ ఆ శ్లోక పఠనం జరిగింది. దీనిని అతను మనస్సులో నిక్షేపించుకుంటాడు. తైత్తిరీయ బ్రాహ్మణం మూడు వివరణలు ఇస్తున్నది. వేదాలు ప్రజాపతి నుంచి వచ్చాయని ఇది చెబుతున్నది. ప్రజాపతి ముందుగా సోముని రాజుగా సృష్టించాడని, అతని తర్వాత మూడు వేదాలను సృష్టించాడని కూడా చెబుతున్నది. ప్రజాపతితో ఏమాత్రం సంబంధం లేని మరో వివరణ కూడా తైత్తిరీయ బ్రాహ్మణం ఇస్తున్నది. దీని ప్రకారం వచస్సు అనగా మాట. మాట నశ్వరం కాని వస్తువు, క్రతువులో నుంచి మొదట జన్మించినది. వేదాలకు తల్లి, అమరత్వానికి కేంద్ర బిందువు. మన పట్ల సంతోషపడి ఆమె యజ్ఞం వద్దకు వచ్చింది. పండితులైన ఋషులు, వేద మంత్రకర్తలు, దేవతలు తీవ్ర తపస్సుతో, కఠోరమైన నిష్ఠతో ఏ దేవతనైతే శరణు జొచ్చుతారో ఆ దేవత నా ప్రార్థన ఆలకించటానికి సిద్ధంగా ఉండాలి. వీటన్నిటినీ తలదన్నేటట్టు తైత్తిరీయ బ్రాహ్మణం మూడవ వివరణ ఇస్తున్నది. దాని ప్రకారం వేదాలు ప్రజాపతి గెడ్డంలో నుంచి వచ్చాయని చెబుతున్నది.